ఎటువంటి నెలకి లక్ష రూపాయలు జీతం రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేను ఇస్తా చూసారా అయ్యో చెప్పనా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని అయ్యో ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేడా జాబ్కి లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు తెచ్చుకున్నాడుగా ఎదురెండి పద్మనాభం బాబు గారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట అడగాలిగా ఓ నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్నెల సర్వీస్లో మీ ఇలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్తే వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ రాదు కొంచెం అన్న బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళకూరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకుని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ బ్రాండెడ్ బాయ్ మామ్ ఈడు బాగుపడతాడంటావా మీరు చూస్తూ ఉండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

వాసు అన్నా నాతో వస్తావా మళ్ళీ పనికా అన్నా కాదులేమని తిన్నావా మేడం గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ సెకండ్ జీన్సా రేపు నుంచి టీషర్ట్ షార్ట్స్ పజామాస్ ఇలాంటివి ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను మేడం మీ దగ్గర దాచేదేమని చెప్పండి ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో పట్టేసినట్టు మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను రచ్చ చేయకుండా చూసుకో అది మేడం మీకు ఓకే కదా ఓకే Indonesia is running ఏం Kilimandat, illah an käia Nandaji high మన 뭐�итай కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి హీరో developed జీన్స్ topower బయ్యా ఇప్పుడే మేడం will పర్మిషన్ is pulling మనిషిని కొట్టావా హిస్ వన్ ఆఫ్ ద company where ఆఫ్ మై médico యు కమ్ స్టాప్ work రాహుల్ బాలు ఎంత ..V మేడం me for a package take me for చైల్డ్ లేబర్ ఎంకరేజ్ చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతిలో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిమ్ దిస్ ఇస్ మై కంపెనీ అండ్ యు కెన్ లీవ్ పాలు ఆ మేడం మనకి రేపు ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది దానికి రెడీ అవ్వాలి అక్కడ ఎవరైనా కొట్టాలా మేడం నా చక్రపాణికి ఫోన్ చేయరా అట్నే అన్నా

కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి ఓకే యుర్ అన్ ఆంట్రప్రిన్యూర్ బిహేవ్ లైక్ అన్ ఆంట్రప్రిన్యూర్ అండర్స్టాండ్ పదా పాఠాలు ఏం చెప్పినాడు పంతులు నీకు మనం చదువుకుంటే మనం బతకచ్చు నలుగురిని బతికించు అని చెప్పాడు

నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నువ్వు కాదు మా నాన్న ఓ మేడం ఇంతకీ ఆ గార్డెన్ ఎవరండి ఆ రాహుల్ ఏంటి మీ వాడంటే ఇష్టం లేదా కానీ మేడం ఆఫీస్ లో మీ ఇద్దరికి పెళ్ళి అన్నారండి తక్కువేం కాదు రూపీస్ పే చేయొచ్చు అనమాట ఏం లేదండి మేడం ఇప్పుడు మీరు సింగిలే కదండి ఏ ఏయ్ ఎవ నేను పచ్చం చేస్తా ప్లగ్ లో ఇలేనే పడతాం కానీ అట్లాంటి ఏదో పనులు మాత్రం చేయండి hey సుదా రా ఒరేయ్ ఇక్కడకెందుకు వచ్చావ్ రా ఇక్కడ కోటరేట్ ఏ ఫుల్ బాటిల్ అంత ఉంటది నా సుధా నేను నేనా ద్రిద్రం దైటి మూడోలేంద్ర ఆ మేడం నా ఫ్రెండ్ అండి

వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది బావా ఆ వన్ ఒకరికో ప్లస్ వర్న్ని తాగేస్తా ఓకే రా రే రామే నాకు లక్ష రూపాయలు సాలరీరా ఇట్లాంటివి నెలకి పది పదేని జరుగుతూ ఉంటాయి ఎన్ని అవమానాలు ఎవరైనా ఆ పనికి పాల పొల్యూషన్కి వెళ్ళి జాబ్ మాత్రం అదొకటి పాత్ర ఓకే రా మ్యాడమ్ నా ఫ్రెండ్ పోతే నన్ను కొంచెం జాబ్ చేస్తావా ఫిన్నట్లే మేడం వాడిదే బైక్ హ్యాపీ జర్నీ వేరే మెట్రోలో పోవడానికి డబ్బులు ఓ అరే నా దగ్గర కూడా లేవురా నేను ఎవరైనా మీరు ఊరుకోండి మేడం ఓపెన్ చెయ్యి మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్ టికెట్ తీసుకో ఓకే బాయ్ ఓకే బాయ్ మెట్రోలో మెట్రోకి వెళ్ళి డీపర్కి అప్పుడే రా హాపండి అన్నం మిసాకులు ఒక్క నిమిషం వాడు మీరు వస్తున్నారని పట్టాప చెప్తే కొత్త నుంచి ఇంట్లోనే కూర్చుని ఉన్నాను కనీసం నా బర్త్డే రోజు అయినా మీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా కానీ ఈ రోజు నా బర్త్డే అని కూడా గుర్తులేదు మీకు ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటావు నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ అండి ఎవరు ఎవరు నువ్వు పంపారు ఏం సార్ చెప్పలేదా షాకోదర్ ఏంటి సార్ చెప్పండి నెలా రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తుందా రాదా వస్తుదా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్తాన్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు హే చిత్ర ర హ్యాపీ బార్ దేవ్ థ్యాంక్ యూ నమస్తే అంకు నమస్తే బాగుండమ్మా బానా అని అంకు లోకల్కి వెళ్దాం పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసేకైతాడలేదు నాకు ఆ పెట్టెతో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మె నన్ను మన్ని అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను ఆ మేడం దగ్గర పనిచేసాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం మేసేసినావా నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మందేదో అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాపా సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలేవునా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగో సార్ బాలో ఫీల్ చేసా నీకే అవసరం వచ్చినా మీ నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను